క్రిప్టో కరెన్సీలో మొట్టమొదట వచ్చిందేది బిట్‌కాయినా?
యాహ్! బిట్‌కాయిన్ అండి. యాహ్!
ఎట్లా పుట్టిందసలది ఐడియా?
అది అప్పుడు చెప్పా కదా! ఆయన పేరు సతోషి నాకమోటో. ఆయన అసలు ఎవరో మనిషి ఉన్నాడో కూడా తెలీదు.
ఆ! ఆ!
అది ఎలా వచ్చిందో నాకు చెప్పాలంటే సబ్జెక్ట్‌లో పూర్తిగా అయితే కంప్లీట్‌గా నాలెడ్జ్ తెలీదు ఎలా వచ్చిందో.
అచ్చచ్చ! ఓకే. ఓకే.
అది ఎవరు సృష్టించే పేరు మాత్రం తెలుసు.
ఓకే. ఆ!
కానీ అది ఏ విధంగా వచ్చిందో, అది ఎట్లా పోయిందో, ఇంతగానో హై హైయెస్ట్ క్రియేట్ అయితదని ఎవడు ఎక్స్‌పెక్ట్ చేయలేదు చెప్పాలంటే.
బాబా! అవును.
ఇప్పటివరకు ఏది కూడా రికార్డ్‌ని అంత చేయలేదు. రికార్డ్ అంత సొంతం చేయలేదు.
ఆ!
ఎందుకంటే ఒక ప వ లక్షల పర్సెంటేజ్ పెరిగింది. అది ఆహ్, ఆహ్, కాలిక్యులేట్ చేయలేం పర్సెంటేజ్‌ని.
ఓకే. అవును. అవును. అవును.
యాహ్!
రైట్. ఇప్పుడు నాలాగా ఇంట్రెస్ట్ చూపిస్తానండి ఇప్పుడు.
యాహ్!
నాలా కొత్తగా ఈ మార్కెట్‌లోకొచ్చే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అదే నేను చెప్పాను కదా! ఇందాకే అన్నా.
ట్రేడింగ్ గాని, కొనడం గాని.
ఆ! ఏదన్నా నాలెడ్జ్ అన్న ఎమోషనల్ నాలెడ్జ్ ఆహ్, ఏమంటారు ఎక్కువ రోజులు ఓపిక, ఓపిక.
సో, నాలెడ్జ్ సమ్ ఆ! ఎమోషనల్‌గా కొనొద్దు, అమ్మొద్దు.
ఎమోషనల్‌గా ట్రేడ్ చేయొద్దు. ఎమోషనల్‌గా ఎక్కువ డబ్బులు పెట్టకూడదు.
యెస్.
నీ ఎంత మ ఎంతైతే స్తోమత ఉందో అంతే డబ్బులు పెట్టుకోవాలి.
ఆ!
మళ్ళీ ఏదో పెరిగిపోతే పెరుగుతుంది కదా అని చెప్పేసి ఒకేసారి కొనకూడదు. నేను చెప్పేదేంటంటే ఒక టెన్ పర్సెంట్ మళ్ళొక టెన్ పర్సెంట్ మళ్ళొక Ten percent Averaging, averaging చేసుకుంటూ కొనుక్కోవాలి.
ఆ! అచ్చా! okay. ఆ!
అంటే ఎమోషనల్ కాకుండా ఈ ఆహ్, మీ యొక్క అమౌంట్ ఆర్థిక స్తోమత ఎంతుందో అంత పెట్టి కొద్ది కొద్దిగా కొనుక్కుంటా ఉండాలి.
ఓకే.
అంతేగాని మీకు నాలెడ్జ్ ఏది లేకుండా అయితే చేయొద్దన్న. వితౌట్ ఏమి తెలియకుండా దిగొద్దు.
రైట్. రైట్. సూపర్.
మన అందరికి మన వాళ్ళందరికీ చెప్పేది ఒకటే. ఎందుకంటే నా నాకు కూడా చాలామంది friends, clients, world wide clients కూడా ఫ్రెండ్స్ కూడా ఉంటారు. అడుగుతా ఉంటారు.
అవును. అవును.
నా పని ఉన్న వరకే చెప్పగలుగుతాను.
హ్మ్.
అంతేగాని మన మన దగ్గర ఎవరు ఇన్వెస్ట్‌మెంట్ చేయరు.
హ్మ్. హ్మ్.
మనం మన నాకు ఆహ్, చాలామంది మీలాగే నాకు ఇస్తా అంటారు.
అవును.
ట్రేడింగ్ చేయమంటారు.
<laughs> అవును.
నేను అలాంటి రిస్కులు తీయదలుచుకోలేదు. కావాలంటే సజెషన్ ఇవ్వగలుగుతాను.
ఆ!
సజెషన్ తీసుకోండి. లేదంటే ఇంతవరకు చేసుకోండి.
ఆ!
అవేర్‌నెస్ ఇవ్వడం వరకు మన బాధ్యత.
అచ్చా!
అంతే.
ఆ!
ఆ తర్వాత నేను ఏం ఎందుకంటే రేపు రోజున పెరిగితే ఒక ప్రాబ్లమే, తగ్గితే ఒక ప్రాబ్లమే.
అంతే గదా! అవును.
పెరిగితేనేమో వాడు ఒక రూపాయి మనకి ఇయ్యడు. మళ్ళా రేపు గుర్తుండదు.
అంతే గదా!
తగ్గినప్పుడే నన్ను అడుగుతాడు. ఏమైందన్నా మీరు చెప్పినప్పుడే నేను కొన్నా. మీ వల్ల నేను లాస్ అయినా. మీన్ కా మీరే నన్ను తీసుకొచ్చారు.
అవును.
ఇవన్నీ వస్తాయి. అందుకే నేను అవే మీరిప్పుడు నార్మల్‌గా నన్ను ఒక ఫ్రెండ్లీగా పిలిచారు కాబట్టి ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతున్నాను అంతే.
చాలా దారుణంగా ఉంటది. అవును. యెస్. యెస్. ఇన్ఫర్మేషన్ కోసమే.
యాహ్! అవేర్‌నెస్ ఇవ్వగలుగుతున్నాను తప్ప.
రైట్. సరే ఇప్పుడు మ మీరు భయపడుతున్నారు గాబట్టి అంటే ఊరికే సరదాగా అంటున్నా.
సరదాగా.
మే నేను నాకు నేనే నేర్చుకోవాలి.
యాహ్!
ఏ ఏ సైట్‌లుంటాయి? ట్రస్టు ఆహ్
అదే ఇప్పుడు అదే అన్న ఇప్పుడు స కంప్లీట్‌గా రాబోతున్నాయి. ఇండియాలో కూడా కొన్ని ఆహ్, దీని మీద ట్రైనింగ్స్ రాబోతున్నాయి.
ఆ! యెస్.
కొన్ని ఉన్నాయి. చెప్పా కదా!
ఆ! అవును.
ఇప్పుడు ఇందాక ఐఐటీ వాళ్ళు కూడా స్టార్ట్ చేశారు సబ్జెక్ట్స్.
ఐఐటీలు.
ఆ! మీకు హైదరాబాద్ కంది ఐఐటీలో కూడా మీరు చూడండి సైట్‌లో వాళ్ళ దగ్గర అడిగితే మీకు చెప్తారు.
ఆహా!
ఏ ఏ కోర్స్‌లో ఎన్ని రోజులు నేర్పిస్తామో వాళ్ళ దగ్గర ఉన్నాయి. ట్రైనింగ్స్ సబ్జెక్ట్స్ కూడా ఉన్నాయి.
ఓడియమ్మ! క్రిప్టోకరెన్సీ మీద.
ఆ! మరి నేర్పిస్తున్నారు. అదే చెప్తున్నా కదా!
ఆ!
ఎందుకంటే వాళ్ళకి కూడా తెలుసు.
వండర్‌ఫుల్. వండర్‌ఫుల్. ఆ!
ఐఐటీ అంటే నార్మల్ చిన్నది కాదు.
అదే గదా! అవును.
చాలా పెద్దది.
అవును.
కాబట్టి ఐఐటీలో మీరు కంది ఐఐటీలోకెళ్తే కోర్స్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు మీకు.
ఆ!
క్రిప్టోకరెన్సీ మీద కావాలా? ఏఐ ఏఐ జనరేట్ మీద కావాలా? లేకపోతే ఇంకా మీకు ఎలాంటి సబ్జెక్ట్ కావాలి?
హ్మ్.
డిజిటల్ మార్కెటింగ్ సబ్జెక్ట్ కావాలా? దాని విత్ సర్టిఫికేట్‌తో ఇస్తారు.
హ్మ్.
అంత పెద్ద వాళ్ళే మనకు ట్రైనింగ్ మీద సర్టిఫికేట్ ఇస్తున్నప్పుడు ఇంక దీని మీద మీకు ఆహ్, చెయ్య ఇక ఇదేమంటారు ఆలోచన చేయాలని పని కూడా లేదు.
కరెక్ట్. కరెక్ట్. అవును. ఇంకది ఆలోచించడానికి ఏముందంటారు? అవును. సో, అంటే ఒకటి అది ఒకటి.
హ్మ్.
అంటే ఇప్పుడు ఈ మామూలు మీడియాలో వస్తాయి. సోషల్ మీడియాలో వచ్చే వాటిలలో గాని, వెబ్‌సైట్‌లు గాని, ఏమైనా సురక్షితమైనవి ఉన్నాయా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం నేర్చుకోవడానికి? అంటే కామన్ మ్యాన్‌గా నేను ఇప్పుడు యూట్యూబ్‌లోనో లేదంటే వెబ్‌సైట్‌లు ఏమన్నా ఉంటాయా?
హ్మ్. ఉంటాయి.
ఆ!
వెబ్‌సైట్స్ ఉంటాయి. ఆహ్, ఇప్పుడు యూట్యూబ్స్‌లో కూడా చాలామంది నేర్పిస్తారు.
ఆ!
నేర్చుకున్నంత వరకే నేర్చుకోమని చెప్తున్నా అదే. వాడిని నమ్మకూడదు.
అచ్చచ్చ! ఆ! ఓకే. ఓకే. వాడు కానీ సజెస్ట్ చేసినవి మాత్రం కొనొద్దు.
నువ్వు సబ్జెక్ట్ నేర్చుకోండి. ఇప్పుడు ఆహ్, మీకు తెలవంది ఏముందన్న, నార్మల్‌గా ఇప్పుడు ఏదన్నా యూట్యూబర్ అన్నా, యూట్యూబర్స్ కావాల్సింది సబ్‌స్క్రైబర్స్. ఛానెల్ వ్యూస్ కావాలి.
అవును.
అవి అక్కడి నుంచి ఎంత ఇన్‌కమ్ వస్తుందో తెలీదు గానీ, ఆడు చేసేది చేస్తూనే ఉంటాడు. చెప్పడం త త ఇప్పుడు తెలియజేయాలని చెప్తున్నాడు. తప్పేం లేదు.
హ్మ్.
కానీ మీరు నేర్చుకున్నంత వరకు నేర్చుకోవాలి గానీ, దాన్ని అధికంగా దాన్ని ఇంకా ఎక్కువ చేసుకొని తెలియకుండా ఇన్వెస్ట్‌మెంట్‌ల దగ్గర ఆలోచన చేసి చేసుకోవాలి.
డబ్బులు ఇన్వెస్ట్‌మెంట్. ఓకే.
సబ్జెక్ట్ నేర్చుకో. పెట్టేటప్పుడు ఆ సబ్జెక్ట్ నేర్చుకునేటప్పుడు కూడా ఆడు కరెక్ట్ పర్సన్ మీకు కాంటాక్ట్ ఉన్నాడా లేదా? నార్మల్‌గా మీకు ఏదో వీడియోలు చేస్తున్నాడా? వాడి వాడి ఇన్‌కమ్ గురించి వీడియోలు చేస్తున్నాడా తెలీదు.
ఆ!
అదే అలా ఇప్పుడు ఇంకా ఫ్యూచర్‌లో వస్తది.
అవునవునవును.
ట్రైనింగ్ ఇస్తున్నారు. కొన్ని కంపెనీస్ నడుస్తున్నాయి.
ఓకే.
కొన్ని ఆహ్, ఇండియాలో కొన్ని కొన్ని కంపెనీ ఆహ్, కంపెనీస్ కొన్ని కొన్ని ఎడ్యుకేషనల్ ఇన్‌స్టిట్యూట్స్ కూడా నేర్పిస్తున్నారు. ఆహ్, మీకు పేర్లు గుర్తు రీసెంట్‌గా స్టార్ట్ చేస్తున్నారు ఆల్రెడీ.
ఓకే.
ఇక ఐఐటీ వాళ్ళు స్టార్ట్ చేసినట్టు మిగతా వాళ్ళు ఎందుకు స్టార్ట్ చేయరు?
కరెక్ట్.
గుర్తులేవు. ఈ మధ్యలో చాలా బ్లాక్ చైన్ సమ్మిట్స్ చాలా అవుతున్నాయి. రీసెంట్‌గా హైదరాబాద్‌లో రెండయినాయి.
ఆ!
సమ్మిట్స్ అని వస్తాయి. బ్లాక్ చైన్ సమ్మిట్ అని వస్తాయి.
ఆ!
అందులో మీరు ఆహ్, రిజిస్ట్రేషన్ చేసుకొని అమౌంట్ కట్టుకుంటే వాళ్ళు డే మొత్తం మీకు నేర్పిస్తారు. అసలు ఏంటి what is what అనేది, బ్లాక్ చైన్ ఏంటి, క్రిప్టోకరెన్సీ ఏంటి అని నేర్పిస్తున్నారు.
ఓహో! హ్మ్.
That is okay. That is good. కానీ మనం ఇక ఆన్‌లైన్ సైట్స్‌లో అంటే ఇంకా మనం అన్నీ సూచ్ చూడాలి దాన్ని ఎలా ఉంది ఏంటని.
ఓకే. అంతే. అంతే. అంతేలే.
నంబర్ కాంటాక్ట్ అయ్యి కనుక్కొని పర్ఫెక్ట్‌గా వాడు చేయగలుగుతా లేదా?
ఆ! కనుక్కొని
వెళ్తే దానికి ఒక ఆఫీస్ ఉందా లేదా?
ఆ!
ఆన్‌లైన్‌లో అయితే చేయలేము మనం. అది. ఇంకోటి ఉందన్న మనకి బూమింగ్ బుల్స్ అని ఆహ్, దుబాయ్‌లో ఉంటాడు. నాకు తెలిసిన ఫ్రెండే. బేగంపేటలో ఉంటది. స్టాక్ మార్కెట్ నేర్పిస్తాడు.
హ్మ్.
ట్రేడింగ్ దానికి three months nine ninety days తీసుకుంటాడు.
హ్మ్.
అమౌంట్ ఎంతో తెలీదు కానీ ఉంది మన బేగంపేటలో కూడా ఉంది.
హ్మ్. ఏది క్రిప్టో కరెన్సీ మీద?
రెండు అన్ని సబ్జెక్ట్ మొత్తం వస్తది ఇంకా అందులో.
ఆహా! అదే గదా!
ఆహ్, నీకు ట్రేడింగ్ అంటే అన్ని సబ్జెక్ట్ వస్తది.
హ్మ్. హ్మ్.
ఉన్నాయి కొన్ని ఇన్‌స్టిట్యూట్స్ ఉన్నాయి. అట్లేం లేదు.
ఓకే.
కానీ చూ చూసుకొని పర్ఫెక్ట్‌గా చేసుకోవాలి.
ఓకే. వండర్‌ఫుల్, వండర్‌ఫుల్ అండి.
హ్మ్.
అసలు మామూలు నాలెడ్జ్ కాదిది.
<chuckles> Yeah!
Thank you so much.
Yeah!
అంటే కొనేవాళ్ళు జాగ్రత్త. ట్రేడ్ చేసేవాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి.
నే రైట్. అదే చెప్తున్నా. ఆ!
ఆహ్, తొందరపడి ఎమోషనల్ అయిపోయి టకటక కొనేసావా అయిపోతావు.
చ చ కొనొచ్చు. అయిపోద్ది అది. హ్మ్.
ఓకే.
ఫస్ట్ నాలెడ్జ్ అండ్ మీ యొక్క ఆహ్, ఆర్థిక స్తోమత అమౌంట్ ఎంతుందో అంతే. అండ్ థర్డ్ వన్ ఎమోషనల్ ట్రేడ్ చేయకూడదు. ఆ! అదేదో పక్కనున్న నమ్మి డబ్బులు పెట్టకూడదు. Main thing.
అది.
ఆహ్, ఇంత డైలీ పోలీస్ వాళ్ళు ఎంత ఎందుకు చెప్తున్నారంటే మీ డబ్బు సేఫ్టీ గురించే చెప్తున్నారు.
ఈ మోసాలే అంతే గదా!
వాళ్ళు ఎంత డైలీ చెప్పినా మన వాళ్ళు ఇనకుండా ఇడతా పోతా ఉన్నారు. ఇప్పుడు ఈ మధ్యన మళ్ళీ కొత్తగా ఆహ్, ఏమవుతుందంటే తెలియకుండా ఎవడెవడో ఎక్కడో అకౌంట్ ట్రాన్స్‌ఫర్ జరిగిపోతున్నాయి. ఇట్లా మీరు ఇందాక అన్నారు కదా!
అవునవునవును.
Money money land money laundering ఒకటి, ఇంకోటి బ్లాక్ మనీ లాగా.
Money laundering గాని, బ్లాక్ మనీ, అవును.
అంటే ఎవరి అకౌంట్లో ఎవరికి వస్తున్నాయో తెలియకుండా కూడా కొన్ని అకౌంట్స్ ఆగిపోతున్నాయి. ఇవన్నీ ఏంటంటే తెలియకుండానే జరుగుతున్నాయి.
ఓకే. ఓహ్!
సబ్జెక్ట్ తెలుసుకోమని చెప్తున్నాను.
సో ఫ్రెండ్స్, మీకు ఫైనల్‌గా ఒకటి చెప్పదలుచుకుంది ఏంటంటే, అన్న చెప్పిన దాని ప్రకారం మన ఇండియా ప్రభుత్వం ఇంకా క్రిప్టోను గుర్తించలేదు. ఓకే. అంటే వాడకానికి రోజువారీగా ఇచ్చేసి నేను కూరగాయలు కొంటాను, షాప్‌కెళ్తా అంటే కుదరదు.
వాడకానికి మాత్రమే. యెస్.
కానీ క్రిప్టోను ట్రేడ్ చేయొచ్చు.
చేయొచ్చు. యెస్.
ట్రేడ్ ట్రేడ్ చేసి కొనడం, అమ్మడం చేసి గవర్నమెంట్‌కి ముప్పై శాతం టాక్స్ కట్టాలి.
One percent.
One percent T D S cut అవుతది.
Yeah!
సో, ఈ పద్ధతిలో మాత్రం మీరు చేయాలనుకుంటే తెలుసుకోవచ్చు, చేసుకోవచ్చు. బట్ నిపుణుల పర్యవేక్షణలో.
Yeah! Yes. Yes.
నిపుణుల పర్యవేక్షణలో మీరు కూడా నేర్చుకోవాలి. నాలెడ్జ్ ఉంటేనే చేయండి. ఆహ్, ఏదో మనం ఏదో ఆషామాషికి చేద్దామంటే కుదరదు.
రోజు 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 రోజుకి రోజు రోజు కోట్లు వస్తాయని ఎక్స్‌పెక్టేషన్ లేదు.
సామాన్యులు ఇందులో ఏలు పెట్టొద్దు కదా!
రోజు రోజు ఆహ్, అప్పటికప్పుడే ఆడు ఆహ్, కోట్ల అధిపతి కాడు.
ఎప్పుడైనా ఆ ఆవిరైపోవచ్చు. ఎప్పుడైనా
ఆహ్, చేయొచ్చు. అయ్య ఏదన్నా అవ్వచ్చు.
Okay. Right. Superb. Thank you అన్న. Thank you so much.
Okay అండి.
So, ఇంకా మీకేమైనా డౌట్‌లుంటే కింద కామెంట్ బాక్స్‌లో రాయండి. అన్న అక్కడే సమాధానాలు ఇస్తాడు మీకు. లేదా నెక్స్ట్ ఇంటర్వ్యూలో అయినా మీకు ఆహ్, క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you friends. Koluguri twenty four by seven subscribe చేసుకోండి. ఇది ఇవాల్టి bs talk show. నేను మీ B S signing off.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel. Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.